హాయ్ అండి. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఫ్లిప్‌కార్ట్ నుంచి ఒక పార్సెల్ అయితే వచ్చిందండి. నేనైతే ఎంతో ఇష్టపడి బుక్ చేశాననమాట ఈ పార్సెల్. ఈ పార్సెల్ ఏంటా అనేది ముందు ముందు వీడియో మీరు కూడా చూసేయండి అనమాట. నేను ఎప్పటినుంచో బయట కొందాం అనుకుంటున్నాను. ముగ్గు రోలర్ ఉంటుంది కదండి. అంటే మామూలుగా రోలర్స్ అంటే వేరే వేరే ముగ్గు డిజైన్స్ ఉంటాయి. కానీ నేను ఒక తమిళ్ వీడియోలో చూశాను. ఆ ఆంటీ గారు అయితే ఎంత బాగా ముగ్గు వేస్తారో ఈ టూల్ తోటి, నాకైతే ఎంత బాగా అనిపించిందో. సో ఏదైతే అది అయింది. నాకైతే ఒకటి కావాలని బుక్ చేశాను. కానీ ఒక సింగిల్ పీస్ అయితే వాళ్ళు పంపరంట. ఇలా బల్క్గానే పంపుతారు. 10 పీసెస్ అన్నారు. సర్లే పోనీ తీసుకుందాం, దేనికో దానికి ఉపయోగపడుతుంది, లేదా ఎవరికైనా ఇవ్వచ్చులే అనుకున్నాను. కాకపోతే లిటరలీ నేనైతే అప్సెట్ అయిపోయానండి. ఎందుకంటే నేను అనుకున్న టూల్ అయితే రాలేదు. చాలా ఎక్కువ ఎక్కువ హోల్స్ ఉన్నవైతే వచ్చే మొత్తం 10 ఆర్ 12 అని ఇస్తే మాకైతే 2 మిస్ అయిపోయావన్నమాట. ఇదిగోండి ఈ టూల్సేనండి.